రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగ పెన్షనర్లకు బాబు కీలక ప్రకటన. సో చంద్రబాబు గారు ఉద్యోగ పెన్షనర్లందరికీ కూడా కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎట్టి పరిస్థితుల్లో సో ఏదైతే ప్రజెంట్ ఉన్న ప్రభుత్వానికైతే సపోర్ట్ అయితే చేయొద్దని, టీడీపీని గెలిపించమని అయితే కోరారన్నమాట. సో వచ్చిన వెంటనే వచ్చిన వెంటనే ఉద్యోగులకు సంబంధించిన బకాయిలు అయితే ఇచ్చేందుకు నిర్ణయం అయితే తీసుకుంటామని చెప్పేసి ఈయన అయితే తెలియజేశారు. కేవలం రెండంటే రెండు నెలల్లో ఈ బకాయిలకు సంబంధించి పూర్తి చేసేందుకు అయితే సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఉద్యోగ పెన్షనర్లు కూడా తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ పెన్షనర్లు అందరూ కూడా అందరూ కూడా ప్రభుత్వానికి అయితే సపోర్ట్ చేయమని ఆయనైతే కోరుతూ ఉన్నారు. సో ఒక్కసారి అధికారంలోకి వచ్చిన తర్వాత మీ సమస్యలన్నీ కూడా నేను తీరుస్తానని చెప్పేసి ఈయన భరోసా అయితే ఇస్తూ ఉన్నారనమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే మ్యాక్సిమం ఈయన చెప్పేదాన్ని బట్టి చూసుకున్నట్లయితే ఉద్యోగులు ఖచ్చితంగా న్యాయం చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.